పట్టణంలో యావర్ రోడ్డు విస్తరణ ప్రధానమని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాస్టర్ ప్లాన్ అమలు కోసం రోడ్డు అరవై ఫీట్ల వరకు ఆమోదం పొందగా సహజంగా భూసేకరణ చేస్తే నిజమైన యాజమాన్య హక్కులు ఉంటే పరిహారం చెల్లించాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. రోడ్డు విస్తరణలో భూములు కోల్పోతున్న వారిని బుజ్జగించి ఒప్పించి మెప్పించి అరవై ఫీట్ల వరకు విస్తరించామని, టవర్ రోడ్డు సైతం విస్తరించినట్లు ఆయన గుర్తు చేశారు. వంద ఫీట్ల రోడ్డు విస్తరణ కోసం మున్సిపల్లో ప్రతిపాదన చేసిన అప్పటి ప్రభుత్వ పాలనలో అమలుకు నోచుకోలేదని, అనంతరం మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందిందని, న్యూ బస్టాండ్ వద్ద పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతాల్లో పెట్రోల్ డీజిల్ దుకాణం లేకపోవడంతో ప్రజా అవసరాల కోసం దారం వీరమల్లయ్యకు ఇరవై గుంటల భూమిని మున్సిపల్ కేటాయించిందని, కేవలం పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయడం కోసమే కేటాయించారని, పెట్రోల్ బంక్ కేవలం నాలుగు గుంటలు మాత్రమే ఉపయోగిస్తున్నారని, యాభై రెండులో మున్సిపల్ ఇరవై గుంటలు పెట్రోల్ డీజిల్ కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం కిబాలా రెండు వేల విలువతో కేటాయించిందని, భూమికి సంబంధించిన పత్రాలు సమర్పించాలని మున్సిపల్ కోరినా ఎటువంటి ఆధారాల పత్రాలు సమర్పించలేదని, కిబాలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు మున్సిపాలిటీకి సమర్పించలేకపోయారని అన్నారు. రెండు వేల నాలుగులో మున్సిపల్ ఆస్తులు రక్షించాలి, అక్రమదారులను తొలగించాలని Jagtial మున్సిపల్ సబ్ కమిటీ వేయగా వివిధ అంశాలు పరిశీలించి కిబాలా అనుమానాస్పదంగా ఉందని తేల్చారు. భూమి కూడా కేవలం పెట్రోల్ డీజిల్ కిరోసిన్ కోసం మాత్రమే కేటాయించారని అన్నారు. యాజమాన్య హక్కులు లేకుండానే క్రయ విక్రయాలు చేశారని, రెవెన్యూ రికార్డులలో పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు కాష్రా పహానీలో గాని పహానీలో గాని పేరు నమోదు కాలేదని, కేవలం కబ్జా కాలంలో మాత్రమే పేర్కొన్నారని అన్నారు. మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు యాజమాన్య హక్కులను గమనించడం లేదని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. పెట్రోల్ పంప్ కోసం కేటాయించిన భూమి మినహా పదహారు గుంటల భూమి స్వాధీనం చేసుకోవాలని మున్సిపల్ తీర్మానం నూట నలభై రద్దు చేయాలని మరో రిట్టు వేశారు. మున్సిపల్ నూట నలభై తీర్మానం రద్దు చేయాలనే రిట్టు చెల్లదని, యాజమాన్య హక్కుల కోసం సివిల్ కోర్టుకు వెళ్లాలని కోర్టు ఆదేశించినట్లు ఆయన గుర్తు చేశారు.
ఇప్పుడు Jagityal పట్టణానికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా ఏదైతుందో మనం ఈ యావర్ రోడ్ విస్తరణ అనేది ఒక ప్రధాన సమస్యగా భావిస్తున్నాం. ఎందుకంటే అప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో అంటే the road was approved only for sixty feet up. అంత పూర్వం ఏదైతుందో అమల్లో మనం నలభై ఫీట్లు మాత్రమే కలిగి ఉంటుంది. అప్పుడు ఏదైతుందో మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఏదైతే అరవై ఫీట్లు మన రోడ్డు ఆమోదం పొందింటమో నైన్టీ ఫోర్లో తొంభై నాలుగులో, దానికి అనుగుణంగా అప్పుడు ఎఫెక్టెడ్ పర్సన్స్ అందులో అందరినీ కూడా ఒక విధంగా వాళ్ళను విత్ their mutual consent. ఇప్పుడు ఊటూరు రాజన్న గారు అని చెప్పని వారి పెద్ద బిల్డింగ్ ఉండేది. మన ఇప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో రైట్ సైడే ఊటూరు రాజన్న గారు అని చెప్పని ఈ మంచాల కృష్ణ గారికి మామ, మంచాల కృష్ణ గారికి స్వయంగా మామ ఊటూరు రాజన్న గారు. వారు బాబు పెద్ద ఆయన ఏదైతున్నదో అంటే ఈ రోడ్డు కంజెషన్తో ఎదుర్కొంటున్న సమస్య దృష్టిలో పెట్టుకొని ఆయన భవనం తొలగించుకోవటానికి ఆయన సహకరించడంతో అటు విస్తరణ చేయటం, అందరినీ కూడా వాళ్ళ మ్యూచువల్ కాన్సెంట్తోని అప్పుడు అరవై ఫీట్లే కాబట్టి అరవై ఫీట్లకు విస్తరణ చేయించాం. ఈ రోడ్డు కానీ అట్లాగే టవర్ రోడ్డు కానీ, టవర్ రోడ్లు అయితే గౌర్షెట్టి వాళ్ళ అన్ని చబుత్రాలు ఉండే అవి కూడా వాళ్ళు తొలగించుకోవడానికి సహకరించారు. All with the mutual consent, all with the mutual consent. సరే, తదుపరి కాలం లోపల అరవై ఫీట్లు సరిపోవటం లేదు, దీన్ని వంద ఫీట్లు చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన మళ్ళీ తెరపైకి వచ్చింది. సరే, వంద ఫీట్ల ఆమోదం పొందడంలో కొన్ని సమస్యలు ఉత్పన్నం కావటం, దాంతో కొంత జాప్యం జరిగింది. ఇప్పుడు ఇందులో బాటిల్ నెక్ ఏదైతే ఉన్నదో మనం గమనించాల్సి, ఇప్పుడు నేను మీ ఈ సమావేశము బాటిల్ నెక్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు న్యూ బస్ స్టాండ్ ఏరియా లోపల ఇప్పుడు ఆ పెట్రోల్ పంప్ ఉన్నది కదా, అది ఏదైతే ఉందో survey number one thirty eight, survey number one thirty eight అప్పుడు పంతొమ్మిది నైన్టీన్ సిక్స్టీకి పూర్వము అంటే యాభై రెండు ప్రాంతంలో అని చెప్పి పేర్కొంటున్నారు. Jagityal పట్టణంలో మనకు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కిరోసిన్ అవుట్లెట్ లేకపోవడంతో దారం వీరమల్లయ్య గారు అనేటువంటి ఒక వ్యాపారస్తుడు పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు మున్సిపల్ నుండి ఏదైతుందో ఇరవై గుంటల భూమి వారికి అలకేట్ చేయడం జరిగిందని చెప్పని పేర్కొన్నారు. This land was allocated అంటే వాళ్ళ కంటెన్షన్ ప్రకారంగా only for locating petrol, diesel and kerosene outlet, not for any other purpose, not for any other purpose. సరే, దాన్ని ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్కు బదులుగా ఈ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ అవుట్లెట్కు కేవలం నాలుగు గుంటలు మాత్రమే వినియోగిస్తూ ఇక మిగిలిన పదహారు గుంటలు ఇతర వాణిజ్య అవసరాలకు ఎప్పుడైతే వినియోగింప చేయడం జరుగుతుందో వాటి అనుమతులే కానీ తొలగింపుకు మున్సిపల్ ఉపక్రమిస్తే అప్పుడు దార వీర వీరమల్లయ్య గారు he was alive till nineteen seventy five. Daram Veeramallaiah గారు he was alive till nineteen seventy five.
ఇప్పుడు దారం వీరమల్లయ్య గారు ఏదైతే వారి జీవిత కాలంలో ఇరవై గుంటల భూమి వారికి కేటాయింపు చేయడం జరిగిందని చెప్పని పేర్కొంటూ స్వాధీనం లోపల ఉన్నాడో ఆయన జీవితకాలంలో కిబాలా ప్రొడ్యూస్ చేయలేదు. ఆయన ఏ కిబాలా మీద ఆధారపడుతున్నాడో ఆ కిబాలా అనేది ఏదైతున్నదో ఆ కిబాలా అనేది ఏదైతుందో document on which is relying, the document on which is relying
తుమ్ముడు తప్పేనా?
that he could not produce during his life time. ఏ యాభై రెండులో అలొకేట్ చేయబడ్డదని చెప్పని పేర్కొని స్వాధీనం చేసుకోవడం జరిగిందో ఆయన నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు ఆయన జీవిత కాలంలో ఆ కిబాలాను తెర మీదకి రాలేదు, ఆయన ప్రొడ్యూస్ చేయలేకపోయాడు. కేవలం ఈ దారం వీరమల్లయ్య గారు వారు స్వర్గస్థులైన తర్వాత వారి మరణానంతరం మాత్రమే వారి వారసులకు పేర్కొన్న వారు ఏదైతుందో ఈ కిబాలాను తెరపైకి పట్టుకొచ్చింది. Prior to nineteen seventy five till nineteen seventy five during the life time of Veera Mallayya, who is claiming to be that land is allocated for him, is not able to produce that document on which he is relying. ఆయన తదనంతరం మాత్రమే ఏదైతుందో ఆయన వారసులుగా పేర్కొనే వారు ఓ కిబాలాను తెర మీద పట్టుకొచ్చింది. సర్ప్రైజింగ్లీ కిబాలా ఏదైతున్నదో వాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ టూలో వారికి ల్యాండ్ అప్పగించినట్టు పేర్కొన్నారు. కిబాలా ఎగ్జిక్యూషన్ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ ఉన్నది. This was in this is in Urdu this is in Urdu. Translate చేస్తే ఏ యాభై రెండులో వారికి అలగడ చేయబడ్డని పేర్కొనడం జరిగిందో ఆ కిబాలా డాక్యుమెంట్ ప్రకారంగా ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ పేర్కొంటుంది. దీంతోనే కిబాలా అనేది ఒక డౌట్ఫుల్ డాక్యుమెంట్గా మారిపోయింది, ఒక డౌట్ఫుల్ డాక్యుమెంట్గా మారిపోయింది. ఇప్పుడు ఎవ్రీ టైం మున్సిపాలిటీ ఏదైతుందో నోటీసులు జారీ చేయటం, ఈ ఆక్రమణదారులు ఏదైతున్నదో కోర్టును ఆశ్రయించటం. Two thousand eight it was in October the judgement came. సరే, బయట ప్రపంచానికి మనకు నోటీస్ లేకుండా పోవచ్చు, కానీ సంబంధిత పార్టీస్కి అయితే తెలుసు కదా ఆయనకు.
ఇప్పుడు ఎవరైతే దీని మీద హక్కులు క్లెయిమ్ చేస్తుందో వాళ్ళకైతే టూ థౌజండ్ ఎయిట్ అక్టోబర్ ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో ఆ జడ్జిమెంట్ ప్రకారం ఏదైతుందో ఈ రెజల్యూషన్ రద్దు చేసేది సాధ్యం కాదు. అప్పుడు జిఆర్ దేశాయ్ గారు మున్సిపల్ చైర్మన్గా ఉండగా మున్సిపాలిటీ ఏదైతే ఏకగ్రీవంగా తీర్మానం చేసిందో resolution number one four zero రద్దు చేసే అధికారం కోర్టుకు లేదు. It does mean it is still alive. It does mean it is still alive. రెండోది, యాజమాన్యపు హక్కులను నువ్వు ధృవీకరించుకోలేకపోతున్నావు. The reasons are two. Kibala itself is doubtful. కిబాలాకు ప్రభుత్వ అనుమతి చూపెట్టలేకపోతున్నావు. పహానీస్లో నీకు ఓనర్షిప్ రైట్ లేదు. కక్షిదారులకు సూచన చేసింది, మీరు టైటిల్ యాజమాన్య హక్కులు ధృవీకరించబడాలి అని అంటే the only remedy to approach civil court. సూచన చేసింది, మాకు మాకు అవకాశం లేదు, మీరు ఏదైతే సివిల్ కోర్టులో అప్రోచ్ కండి అని చెప్పి సూచన చేసింది. మీరు ఎంతవరకైతే యాజమాన్య హక్కులను ధృవీకరించుకోలేరో, మీరు ఎంతవరకైతే యాజమాన్య హక్కులను ధృవీకరించుకోలేరో ఈ ఆస్తి మీద మీకు ఎవరికి హక్కు లేదు. మీరు ఎంతవరకైతే యాజమాన్యపు హక్కులను ధృవీకరించుకోలేరో ఈ ఇరవై గుంటల మీద ఏదైతుందో మీకు ఎవరికి ఈవెన్ ఈ నాలుగు గుంటలు కూడా యాజమాన్యపు హక్కు లేదు. Only for that purpose it is allocated, that's all. రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిపి చేస్తాను నేను, కమిషనర్ గారికి కూడా ఇవన్నీ ఇప్పుడే పంపిస్తా. వారికి ఎవరికి తెలియదు ఈ అంశం అంతా. నిజంగానే వాళ్ళు బుద్ధివంతులైనట్టయితే సరే ఇంతో జరిగిందో జరిగింది పక్కకు దొరికితే బుద్ధివంతులు వాళ్ళు. సొసైటీలో పెద్ద పేరు ఉంది, వాళ్ళ సొసైటీలో పెద్ద పేరుంది. ఏదైనా చట్టం మాత్రం తప్పకుండా ఏదైతుందో నిలబడుతుంది, ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడతాయి. ప్రభుత్వ ఆస్తులు రక్షింపబడితే ప్రభుత్వ ఆస్తులు రక్షింప చేయటం ప్రతి పౌరుడి బాధ్యత. ఇప్పుడు ఒక్కసారి ఆ మొదట్లో అయినా ఆ రోడ్డు విస్తరణ జరిగితే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు ఎవరి వాళ్ళు. యాభై రోడ్డు బిగిన లోపల అక్కడ ఆ జనరేటర్ తీసేసి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ఏదో వంద ఫీట్లు నీకు అమలు చేస్తే సెంటర్ అమలు చేస్తే ఆటోమేటిక్గా అందరు తొలగించుకుంటారు. అందరు దాని దిక్కే చూస్తున్నారు, అందరు ఎటు చూస్తున్నారు?
మరి అందరు అటే చూస్తున్నారు. అదే అమలు చేయబడ్డానికి అందరు కూడా నీ యొక్క అసలుందే వికింద్ర ఇంతకాలం మనం తెలియదు ఈ సంగతి. ఇక వీడేదో నిజంగానే అనుకున్నాం, వీడు వీని దొంగ కాగితాలు రాని అన్ని అందరు తెలియదు అందరికీ. అసలు ఈ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. ఒకటి కాగితాలు దొంగ కాగితాలు, ఆ కాగితాలు దొరకడానికి ఏం బలం లేదు. నేనంటలేను ఇది, this is not my, నేనే నేను ఆరోపణ చేస్తలేను. నేను గౌరవ హానరబుల్ హైకోర్టు పేర్కొన్నా, నేను అనలేదు. ఆయన వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ కోర్టు ఉత్తర్వులు వాళ్ళు చదువుకొని ఉంటారు, కోర్టు ఉత్తర్వులు వాళ్ళు చదువుకొని ఉంటారు, వాళ్ళు విజ్ఞానవంతులు, వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. Thank you.